ఇక్కడ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసేదానికి రావడం పద్దెనిమిది శ్రమిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కువ సమయం తీసుకొని సోదరులరా వేదికను అలంకరించిన పెద్దలు ప్రత్యేకించి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి లోకేష్ అన్న గారు నూతనంగా పదవి పొందినటువంటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లీగల్ సెల్ అన్నకి స్వాగతం పలుకుతూ అలానే మన వజ్రభాస్కర్ రెడ్డి గారికి కూడా పదవి రాష్ట్ర సెక్రటరీ ఆర్గనైజింగ్ కమిటీ ఆయనకు కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమం మగ్గులు గారి ఆధ్వర్యంలో మన సొమానకర్త గారి ఆధ్వర్యంలో మగ్గులు గారికి స్వాగతం పలుకుతూ అలానే మన అధికార ప్రతినిధి అన్న ఫర్హాన్ ఫైజ్ అన్న గారు అన్నగారికి ప్రణీత్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కన్వీనర్లకి కౌన్సిలర్లకి ఎంపీపీలకి ఎంపీటీసీలకి జెడ్పీటీసీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు వైఎస్ఆర్ పార్టీ కుటుంబ అభిమానులకు అందరికీ పేరు పేరిన జర్నలిస్ట్ సోదరులకు కూడా నిమిషం వచ్చినటువంటి అవి చేద్దాం ముందే టైం ఇప్పింది సోదరులరా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఎక్కడ కలవటానికి రెండే రెండు కారణాలు ఓటి రాజశేఖర రెడ్డి గారి జయంతి ఆయన జయంతి కార్యక్రమం చేసుకునే భాగంగా ఒకటి రెండోది జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంవత్సరం గడిచిపోయిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అవలంబించబడుతున్నాయి అని తెలియజేసేదాని కోసం గతంలో మన పాలన జరిగిన తర్వాత రెండున్నర సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి మన నాయకుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు ఏమని పంపించారు ఇచ్చిన హామీలు అమలైనాయా లేదా అని చెప్పి పేపర్ ఎత్తుకొని పోయి మీకు చెప్పిన హామీలు ఇవి మీ ఇంట్లో ఇన్ని పథకాలు వస్తున్నాయి పొరపాటున ఈ పథకం రాలే ఎందుకు రాలేదనే దానికి కూడా కారణం చెప్తూ మా తప్పు ఉందా అని తెలియజేసుకుంటూ మీ మాట నిలబెట్టుకున్నాం మా మేనిఫెస్టోని బైబుల్తో ఖురాన్తో భగవద్గతతో పోలుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని తెలియజేసేదాని కోసం ఎమ్మెల్యేలందరినీ మీ దగ్గరికి చేర్చి మీ ఊర్లకు మీ గడప దగ్గరికి వచ్చి ఇది మన ప్రభుత్వం చేసిన ఘనత అని చెప్పి తెలియజేసే కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వానికి అబద్ధాలనే చక్రం మీద నడుస్తున్నటువంటి ఈ సైకిల్ ప్రభుత్వానికి మీరు ఇచ్చిన బాగు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కాన్సెప్ట్తో ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసి ఈ క్యూఆర్ కోడ్ని చదువుకున్న వాళ్ళు మీరు ఎవరైనా సరే ఒక్క మార్క్ స్కాన్ చేస్తే ఆ స్కాన్లో ఆ స్కాన్లో నీట్గా కనపడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇచ్చారు ఆ హామీలు పాయింట్ వైజ్ చదువుతూ ఆ ఇండ్ల దగ్గర పోయి పదిల దగ్గరికి పోయి ఈ దీంట్లో నీకు అక్కా ఏం వచ్చాయి ఏం రాలేదని అడిగితే వాళ్ళు చెప్తారప్పుడు పలాను వచ్చింది ఫలాని రాలేదని చెప్పి ఈయన ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చెప్పిన ప్రతి మోసాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ ఆయన సూపర్ సిక్స్ పథకాలు వదిలిపెట్టేయండి నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా నేను ఇసుక తోలి ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా ఉచిత ఇసుక చెప్పినాడు మనకు ఉచిత ఇసుక గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఈ కదిరికి పదహైదు వేల రూపాయలు టిప్పర్ వస్తానని నేను కనుక్కున్నా మన ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ ప్రభుత్వంలో పద్నాలుగు వేల రూపాయలకు వస్తుందని ఆయన ఇసుక అన్నాడు పదహైదు వేలకు పద్నాలుగు వేలకు తేడా వంద కాదంటాంలే మరి నువ్వు చెప్పిన ఉచిత ఇసుక ఎక్కడ ఉంది అని అడుగుతున్నా పోలీ ఏమైనా టిప్పర్లలో ఏమైనా మోసం చేస్తున్నారా అని అడిగితే అన్నా అన్న ఎక్కడా మోసం లేదు చిన్న టిప్పర్ అయితే ఆరు వేలు ఒకవేళ టోల్ టైర్లు ఉండేది అయితే ఎనిమిది తొమ్మిది వేలు ఒకవేళ అంతకంటే పదహారు టైర్లు ఉండేది అంటే కనుక పదహైదు వేల రూపాయలు మేము ఆడ ఫీజు కట్టి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ తోలుతున్నామని చెప్పినప్పుడు ఎక్కడా ఉచిత కరెంట్ అనేది కను ఉచిత ఇసుక అనేది ఎక్కడా కన్సూపునలో కనపడటం లే అలానే వ్యవస్థను సమూలంగా నాశనం చేసేదానికోసం ఎవరైనా వ్యాపారస్తులు ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే ఎగ్జాంపుల్ ఇక్కడనే ప్రణీత్ కుమార్ రెడ్డి గారి కుటుంబం ఆ కంకర్ మిషన్ని సవాళ్ళ నిబంధనలు పెట్టి మోసం చేసి కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా లాస్ట్ కోర్టు నడుపుకోమని చెప్పినా కూడా దాన్ని అడ్డబడే కార్యక్రమం మళ్ళా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కోర్టు ధిక్కరణ కేసు వేసి మళ్ళీ ఆయన సాధించుకొని తీసుకొచ్చి సంవత్సరం పాటు ఒక వ్యాపారస్తుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఒక కంకర్ మిషన్ని సంవత్సరం పాటు నడవనీయకుండా చేసే కార్యక్రమాలు ఈ దౌర్జన్య కాండా మేము ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎక్కడా నమ్ముకోలేదు మేము ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్నే మేము అవలంబిస్తాం ఆయన రాసిన రాజ్యాంగంలో ఆ భద్రతలో బతుకుతున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క భయంలో మాత్రం పొరపాటు కూడా బతుకం లోకేష్ బాబు గుర్తుపెట్టుకో మీ నాన్న అరేస్ట్ చేసినప్పుడు మీ నాన్న తప్పు చేసి అరేస్ట్ చేసినప్పుడు నువ్వు ఎక్కడ పాడుకున్నా ఒక్క మాట గుర్తు చేసుకో లోకేష్ బాబు గారు ఢిల్లీలో నువ్వు కూర్చొని ఆంధ్రప్రదేశ్కి వస్తే నిన్నెక్కడ అరేస్ట్ చేస్తారో భయపడి నువ్వు ఢిల్లీ ఉంటే ఆంధ్రప్రదేశ్ కూడా రాలే నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతాయి ఎన్నికలు జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫీగర్ దాటి దాటుతుంది అవతల ఎన్ని సీట్లు అనేది ప్రజాభిమానం మీ మోసం మీరు చేస్తున్న మోసాన్ని బట్టి వస్తాయి ఆ పొద్దు తెలుస్తుంది నువ్వు ఎక్కడ ఉండాలనేది నీకే తెలుస్తుంది యా గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకొని ప్రవర్తించు ఈ బుద్ధు రాజ్యాధికారం చేతిలో ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఉక్కు పాదంతో తొక్కేయాలనే ఆలోచన పెట్టుకున్నావు రెడ్ బుల్ రాజ్యాంగాన్ని మర్చిపో అది గుర్తుపెట్టుకోవద్దని చెప్పి లోకేష్ బాబు గారికి ఎంతో పలుకుతూ పల్లెలకు వినప్పుడు రైతు సోదరుల దగ్గరికి వినప్పుడు నేను మాట్లాడితే నిన్న మొన్న మాట్లాడితే చెప్తా ఉన్నారు ముందస్తు వానలు అన్నారు ఎక్కడ ముందస్తు వానలు అట్లా పలకరించి ఆ తర్వాత వానలు రావటంలే చంద్రబాబు నాయుడు కరువు ఇద్దరు కవల పిల్లలు ఇక్కడెక్కడ వానలు పడటంలా పోనీ ఏమైనా కాస్త కాస్త బోర్లతో అనుకుంటే ఏమైనా ఇత్తనం కాయలైనా సక్రమేంటి ఇచ్చినావా నువ్వు ఇచ్చిన ఇత్తనం కాయలు తీసుకుని వెనకంబడి గతంలో ఎవడైనా ఒక రైతు ఇత్తనం కాయలు ఒకవేళ ఆయన పంట పెట్టుకోకుండా ఇతనకాయలు సబ్సిడీ కాయలు వస్తే తీసుకొని మళ్ళీ వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలకు లాభానికి రైతుకు అమ్ముకుంటాడా అంటే ఆ ప్రభుత్వం అంత సబ్సిడీ ఇస్తాండ ఈ పొద్దు నువ్వు ఇస్తా అన్న నాశరేకం పప్పుని పల్లెల్లో ఎవరికైనా అమ్ముకుందామన్నా కూడా పాస్బుక్కి మూడు వందలు మూడు మూటలకు మూడు వందలు ఇస్తున్నారంట అంటే వంద రూపాయలు అంటే నీ పప్పు క్వాలిటీ లేదనమాట నువ్వు ఇచ్చా ఇత్తనం కూడా పనికిరాడంలే పోనీ నువ్వు ఈ రాజ్యాధికారం లేకొచ్చే సంవత్సరం చిల్లర పన్నెండు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది ఈ బుద్ధుడికి ఏమన్నా రైతులకు నేను ఇస్తానని చెప్పిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కాకుండా నేను ప్రత్యేకంగా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన కూత నువ్వు గుర్తుపెట్టుకో ఈ బుద్ధుడికి ఏమన్నా ఒక రూపాయి ఇచ్చావా రైతులకేమన్నా ఏమన్నా వచ్చిందా సోదరు గారా మరి రాలేదు కదా ఇదే నేను అడగమంటున్నా రేపు రైతుల దగ్గరికి విన్నప్పుడు ఈ క్యూఆర్ కోడ్లు చూపించి నువ్వు రైతులకి రైల్వేలు ఇస్తా అని చెప్పావు ఈ రైల్వేలు వచ్చిందా లేదా అని మీరు అడిగినప్పుడు ఆ రైతు కళ్ళల్లో కనపడే బాధ మీకు అప్పుడు అక్కడ కనపడుతుంది వాళ్ళు గుర్తు చేయాలా మీకు ఈ బాబు ఈ చెప్పాడు ఈ మోసం జరిగింది ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి అమ్మ మీకు ఉచిత బస్సు వచ్చిందా అని ఒక మాట అడగండి అప్పుడు చెప్తారు వచ్చిందా రాలేదా అనేది చెప్తారు అడిగినప్పుడు పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటి అరవై ఏళ్ళ లోపల ఉన్న ఒక ఆడబిడ్డను పట్టుకొని అమ్మ నీకు పద్దెనిమిది ఏళ్ళు ఉంటే అరవై ఏళ్ళ మధ్య ఉంటే నీకు నెలకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున నీకు డబ్బులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాడే ఆ డబ్బు వచ్చిందా అమ్మా అని ఒక మారు ఆడబిడ్డని అడిగితే ఆ బిడ్డ చెప్తుంది ఏమి ఇచ్చాడలేదు ఒక మహిళ దగ్గరికి వెళ్ళి ఎస్సీల దగ్గరికి ఎస్టీల దగ్గరికి బీసీల దగ్గరికి మైనార్టీ దగ్గరికి వెళ్ళి నీకు యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పిన బాబు ఇప్పుడు యాభై ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ మధ్య ఉండే వాళ్ళకు కొత్తగా ఏమైనా పెన్షన్ ఇచ్చాడా అని అడిగినప్పుడు ఆ తల్లి చెప్తుంది ఈయన ఏమి ఇచ్చాడో ఏం లేదనేది ఈ క్యూఆర్ కార్డ్ ఓపెన్ చేసినప్పుడు ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటుంది పల్లెలు పల్సన పడిపోయినాయి దిగాలు పడిపోయినారు రైతుల దగ్గరికి పోతే కదా ఏం చేయాలి అన్నా రైతు కూలీకి పోదాం పనికి పోదామంటే కూడా ఎవడు ఇత్తనం వేసింది లేదు గడ్డి తీసేది లేదు పంట పెట్టింది లేదు కాస్త కూస్తో వనాలు వేసుకున్న మామిడి చెట్లు పండించుకున్న వాళ్ళు ఈ మామిడి చెట్లకు ఇన్సూరెన్స్ వస్తుంది ఇన్సూరెన్స్ వస్తుందని ఒక్కొక్క రైతు ఆరు వేల నుండి నలభై వేల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కట్టుకొని మోసపోయినటువంటి రైతులు ఇవ్వద్దు ఎక్కడ గిట్టుబాటు ధర రాలే మామిడికారికి కానీ ఇన్సూరెన్సు రావటం లేదు మా కర్మేందు నువ్వు వచ్చిన తర్వాత కాస్త కుస్తూ ఎక్కడైనా పంట పడితే ఆ పంటకి ఎక్కడే కానీ చెనకాయలు కానీ వరికి కానీ మామిడి కానీ కామన్గా పండించే పంటలు ఇక్కడ వీడికి ఏటికి గిట్టుబాటు ధర రాక ఇళ్లలో నెట్టేసి పెట్టుకొని పడతా పురుగు పడతా ఉన్న అంత హీనమైన పరిస్థితి పల్లెల్లో ఉంది ఈ తరుణంలో బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత బాధల్లో ఉన్న రైతులు ఇంత బాధల్లో ప్రజలు ఇంత బాధల్లో ఉన్న తరుణంలో ఈ టైంలో ఎన్నికలు రావగా నాలుగేళ్ళు పడుతున్న టైం ఎన్నికలు రావడానికి ఈ టైంలో ఎన్నికలు వచ్చింటే ఎవరికి శంకర్ మాన్యాలు ఎలా చూపించాలనో ప్రజలు ఈ పాటికి చూపించే కూడా గుర్తుపెట్టుకోండి ప్రజలు మర్చిపోకుండా నాలుగేళ్ల పాటు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోను పదే పదే ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది మీకు చెందిందా లేదా అని గుచ్చి గుచ్చి అడుగుతూ మనం వాళ్ళు గుర్తు చేస్తూ ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్న మోసం గతాన్ని ఒక మారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి చెప్పిన మాట ప్రకారం క్యాలెండర్లో ఇచ్చిన డేట్ ప్రకారం చెప్పిన ప్రతి పథకం మీ అకౌంట్లకి ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చి పడే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మోసం చేసే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక మారి గుర్తు చేసుకోమని చెప్పి ప్రజల దగ్గర కూడా మీరు గుర్తు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ అద్భుతమైన కార్యక్రమం బాబు మోసం బాబు షూరిటీ మోసం అనే కార్యక్రమం ఉంది కదా ఈ కార్యక్రమం నలభై ఐదు రోజుల పాటు నలభై రోజుల పాటు ఈ కార్యక్రమం పల్లెళ్ళే పోయి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన మేలు చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాన్ని ప్రజలకు గుర్తు చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని దిగ్విజంగా చేయాలని చెప్పి మనందరం నాయకులందరము రేపు పొద్దున పదమూడు పద్నాలుగు తేదీలలో అన్ని మండలాల్లో జరుగుతున్న కార్యక్రమం ఒక నలజర ఒకటి పద్దెనిమిదిలో తేదీ పెడుతున్నారు ఆ కార్యక్రమానికి నాయకులందరూ అటెండ్ అయ్యి అక్కడికి పోయి ఈ మండలాలలో కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజంగా నడుపు నడపాలని తెలియజేస్తూ కేవలం ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీకి ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్పాలని అర్థం కాలేదు నేను ఎవరో పెట్టారు నాకు వీడియో చూసా చదువు గురించి చెప్తే ఓ మరి నాకు చదివే రాదన్నాడు ఓ మరి నాకు చదువు ఇంట్రెస్ట్ అన్నాడు ఓ మరి లక్ష్య బుక్కులు చదివినా అన్నాడు చోటు చూస్తే ఏ విషయంలో అయినా పోనీ పూజ గురించి దేవుడి గురించి మాట్లాడితే నాకు దేవుడు అంటే నమ్మకం లేదు మా నాయన దీపం ఎత్తుకెత్తే సిగరెట్ ముట్టించుకుంటాడంటావు మరి ఆయనకే నా అన్బీటబుల్ సనాతని అంటావు సనాతన ధర్మం గురించి చెప్తావు కాషాయం బట్టలు వేసుకుంటావు తిరుమల లడ్డు గురించి కూడా మాట్లాడుతావు ఏ ఒక్కదాని మీద నిలకడలే నిలకడలేని నువ్వు ఆ చంద్రబాబు నాయుడు గారిని నీ భుజాల మీద మోస్తూ ఒకమారు మారు వచ్చి నీ మీద ట్రోల్ అవుతున్నటువంటి వీడియోలు ఒకమారు ఒక మారు చూసుకొని మనస్ఫూర్తిగా నేను మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా అని ఒకమారు గమనించి చెగువీరా పేరు చెప్పుకున్న నువ్వు మొత్తం పేరు మాట్లాడుతున్నావు అంటే చెగువీరా గారిని అవమానపరిచినట్టుగా గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ గారు మీరు చదువీరాని యువత ఎంత ఇష్టపడతారంటే ప్రపంచవ్యాప్తంగా అంత ఇష్టపడతారు ఆ చదువీరా శిష్యుని నేను ఆ చదువీరాన్ని ఫాలో అవుతున్నా అని చెప్తున్నా నువ్వు ఈ రోజు మళ్ళీ మతాల గురించి మాట్లాడుతున్నాను అంటే చాలా దిగజారిపోతున్నారు మీకంటూ క్రేజ్ ఉంది ఒక వ్యక్తికి ఒక ఇజం వచ్చింది పవన్ ఇజం అంటే ఒక ఇజం కమ్యూనిజం కానీ లెనినిజం కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యక్తికి ఒక ఇజం రావాలంటే ఎంతో కఠోరమైన శ్రమం ఉంటే తప్పరాదు నీకు ఒక పవనిజం అని ఒక పేరు పెట్టిన తర్వాత ఆ పేరు నిలబెట్టుకునే దానికోసమైన మాట మీద నిలకడగా ఉంటూ ప్రజలకు ఇచ్చిన మాట మేనిఫెస్టోలో భాగంగా అంటే కూటమిలో భాగంగా నువ్వు కూడా ఆ రోజు మేనిఫెస్టోని పట్టుకొని రిలీజ్ చేసిన నువ్వు నువ్వు కూడా మీ నాయకుని చంద్రబాబు నాయుడు గారు నీతో బట్టి నేను కూడా మనిగిపోతా అని చెప్పి మీ బాబుకు గుర్తు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి సలహా ఇస్తూ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజంగా నడిపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేకించి కన్వీనర్లకు మండలాల నుంచి అందరినీ తరలించుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఇంత క్రమశిక్షణతో పద్దం నుండి గ్యాప్ లేకుండా కార్యక్రమాలు నడిపించినటువంటి ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత చేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జగన్ బోన్ నాయకత్వం జై జగన్